అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి దిక్కుమాలిన దౌర్భాగ్యపు జంట ఎవరు అంటే అందరూ ఏకపక్షంగా నోట్లో నుంచి ఏమాత్రం తడబడకుండా వచ్చేటటువంటి పేర్లు రెండు. ఒకటి Duvvada Srinivas, Y S R Congress party M L C. అలాగే ఆయన గారి అందగత్తె ఉంపుడుగత్తె ఏదో ఇంక దానికి ఏం పేర్లు పెట్టాలని కూడా మనకు తెలియదు. వాళ్ళేమో అడల్టరీ అంటారు, జనం ఏమో దాన్ని బరితెగింపు అంటారు, నాలాంటోళ్ళు నోటి దూలగాళ్ళేమో ఇదే ఇట్లా అంటారు. సరే ఏమన్నా అనుకుని వాళ్ళు సావాళ్ళు చావని మనకెందుకు. కానీ విషయం ఏంటంటే ఈ దువ్వాడను ఆంధ్రప్రదేశ్లో ఉంటే చంపేస్తారు అని చెప్పేసి దువ్వాడ గారి లవరు Divvela Madhuri గారు స్టేట్మెంట్లు పాస్ చేసింది ఆర్టీవీతో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, దువ్వాడ శ్రీనివాస్కు ప్రాణహాని ఉంది, గన్మెన్ని తొలగించారు, కరెంటు కట్ చేశారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడడం జరిగింది. ఓకే, సో దువ్వాడ శ్రీనివాసు నీకు అకాయ్ మాదిరకాయ్, దువ్వాడ శ్రీనివాసు నీకు జగదేక వీరుడు, నువ్వు ఒక అతిలోక సుందరి అని మీరు అనుకోవచ్చుగాక, కానీ దువ్వాడ శ్రీనివాసు ఒక సంఘ విద్రోహ శక్తి అక్కాయ్. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి నియోజకవర్గంలో ఇతగాడు గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి నీచాతి నీచమైన పనులు మేబీ అవన్నీ చూసి నువ్వు ఆయన గారికి పడిపోయి ఉండొచ్చేమో, కానీ నువ్వు పడ్డావు కదా, నువ్వు లవ్లో పడ్డావు కదా అని చెప్పేసి జనాలు కూడా ఈ అందగాడితో లవ్లో పడలేరు కదా అక్కాయ్. ఆయన గారు చేసినటువంటి నీచమైన పనులు, దిక్కుమాలిన పనులు అట్లాంటివి అన్నమాట. పట్టపగలు కత్తులు తీసుకొని, రాడ్లు తీసుకొని రోడ్ల మీద హల్చల్ చేసినటువంటి రోజులు మర్చిపోతే ఎట్లాకాయ్? ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ని, ఆయన భార్యల్ని, ఆయన ఆయన పిల్లల్ని ఎట్లా పడితే అట్లా నీచాతి నీచంగా మాట్లాడితే కేసులు పెట్టకుండా ఎందుకుంటారు అక్కాయ్? పెడతారు, కేసులు పెడతారు. ఎందుకంటే ఎవడైతే బరి తెగించి మాట్లాడతాడో, ఎవడైతే బరి తెగించి ప్రవర్తిస్తాడో, ఎవడైతే చట్టానికి వ్యతిరేకంగా సంఘ విద్రోహ శక్తిగా మెలుగుతాడో వాళ్ళందరికీ బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకునింది అక్కాయ్, డెఫినెట్గా చేస్తుంది. ఇక కరెంటు కట్ చేశారని మాట్లాడావు, కరెంటు బిల్లు కట్టకపోతే కరెంట్ ఎందుకు కట్ చేయరకాయ్? అదేమన్నా కానీ చిన్నాయన సొత్తా, చిన్నాయన ముల్లే నడుము కట్టుకొని తిరిగేదానికి? కరెంటు బిల్లు కట్టాలి. కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్లో నువ్వు సీరియల్ కంపెనీ అయితే పెడతావు, ఊర్లో మాత్రం కరెంటు బిల్లు కట్టవా? ఏ మీ చిన్న అయిందా మా చిన్న అయిందా? ఏపీ జన్కో యాడ్ నుంచి వచ్చింది కరెంటు? మనం కూడా వేరే స్టేట్ల నుంచి కొనేటటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పేసి సొంతంగా తయారు చేసుకునేటటువంటి స్థాయి నుంచి వేరే స్టేట్ల దగ్గర నుంచి బాబు మాకు కొంచెం కరెంట్ ఇవ్వండి అని అడుక్కునే స్థాయికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అట్లా వేరే స్టేట్ల దగ్గర నుంచి కరెంటు కొనకొస్తా ఉంటే అదేందో మీ చిన్న ఆయన ముళ్ళు అన్నట్టు, మా చిన్న ఆయన ముళ్ళు అన్నట్టు, జ ఈ దువ్వాడ కానీ ముళ్ళు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు వాడేసుకొని కరెంటు బిల్లులు కట్టకుండా ఎగదొబ్బితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? కట్టాలా మూసుకొని కరెంటు బిల్లు. కరెంటు బిల్లు కట్టకపోతే ఇట్లనే ఫీజులు లాక్కొని పోతారు. ఏ మా మా ఇళ్ళకి లాక్కొని పోవట్లే. అఫ్కోర్స్ నేను ఇప్పటిదాకా కరెంటు బిల్లు కట్టకుండా ఎప్పుడూ లేనులే, నాకు భయం. మీరంటే మీలాగా బరి తెగించిన వాళ్ళం కాదు మేము. మేము కొంచెం పరువుకు మర్యాదకు పడి ఏడ్సేటోళ్ళం అనమాట. ఇంకా ఏం మాట్లాడుతుందంటే ఏపీలో ఉంటే మమ్మల్ని బతకనివ్వరు. ఎవరు బతకనీరు? నువ్వేమో మొగుడిని వదిలేసివి, ఆయన గారేమో పెళ్ళాన్ని వదిలేసా, చేతి కొందొచ్చిన బిడ్డలు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళ బిడ్డలు, ఆ ఆ వయసున్న బిడ్డలను వదిలిపెట్టేసి మీరిద్దరూ కొత్త జంట మాదిరిగా ఇప్పుడే పెళ్లి చేసుకొని ఊరు మీద పడి తిరుగుతూ ఉన్నటువంటి నూతన జంట మాదిరిగా బరి తెగించి సొసైటీ మీద పడి సర్వనాశనం చేస్తూ ఉన్నారు. సొసైటీలో ఇతర ప్రజల్ని, వాళ్ళ మైండ్లని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. మీ బరి తెగింపు కావాలంటే మీరు బెడ్రూమ్లలో చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇరవై నాలుగు గంటలు నీ అమ్మ ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా మీ గోలే, ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా మీ దరిద్రమే, ఏ ట్విట్టర్ ఓపెన్ చేసినా మీ దరిద్రమే. మిమ్మల్ని చూడలేక చచ్చిపోతున్నాం. మిమ్మల్ని బతకనివ్వరు అంటే ఎవరు? మీ మీరు చేసిన లంగా లత్కోర పనులకు మీ మీరు ఎవరినన్నా కానీ బాధ పెట్టుంటే, ఇబ్బందులు పెట్టుంటే వాళ్ళు మీ మీద ఏదన్నా చేసేటటువంటి పరిస్థితి ఉందే తప్ప రాజకీయ పరంగా మిమ్మల్ని ఎవరు ఏమి చేయరు. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అందుకే హైదరాబాద్లో షోరూమ్ ఓపెన్ చేసి, నువ్వు హైదరాబాద్లో కాకపోతే పాకిస్తాన్లో పెట్టుకోక మాకెందుకు? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు హైదరాబాద్లో కాకపోతే కనుక పాకిస్తాన్లో పెట్టుకో. ఆంధ్రప్రదేశ్లో దోచేసిన డబ్బులే కదా ఇవన్నీ. ఏ మీరేమైనా రాళ్ళు కొట్టి మూటలు మోసి ఏమైనా సంపాదించిన డబ్బులా? కాదుగా. ప్రభుత్వం మాకు రక్షణ కల్పించాలి. ఎల్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, ఇదిగో మాకు పలానా వాళ్ళ వల్ల ఇబ్బంది ఉంది, మాకు పలానా వాళ్ళ వల్ల రక్షణ కల్పించండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళు, అర్జీ పెట్టుకో, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. నిజంగానే అటువంటి సమస్య ఉందంటే డెఫినెట్గా మీకు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు, చేయకుండా ఎవరు ఉండరు. కాకపోతే మీ ఇద్దరిని మాత్రము ప్రజల తరఫున నేను కోరుకునేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీరు మీ పబ్లిసిటీ కోసం అని చెప్పేసి ఏ ఛానల్తో పడితే ఆ ఛానల్లో ప్రతిరోజు ఒక ఛానల్తో ఇంటర్వ్యూలు పెట్టి ఆ దిక్కుమాలిన వీడియోలన్నీ ఈ సోషల్ మీడియాలలో, యూట్యూబ్లలో ఎక్కడ పడితే అక్కడ పోస్ట్ చేసి మాకున్న ఆ కాసింత మనశ్శాంతిని కూడా లేకుండా చేయొద్దు. ఇంతవరకు అయితే చెప్పగలుగుతాం. ఏంది లప్ప, అర్థమైనదేటి? సో దయచేసి మమ్మల్ని అయితే వదిలేయండి, మీరు మీరే ఏమన్నా చేసుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.